మన భారతదేశం ఆనుకుని ఉన్న దేశాలన్నింటిలోనూ ఏదో ఒక విపరీత పరిణామాలు జరుగుతున్నాయి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క విపరీతమైన పరిణామం జరుగుతోంది. ఎగ్జాంపుల్ గా తీసుకుంటే నేపాల్లో రాజ్యాధిపత్య పునరుద్ధరణ జరగాలని భావిస్తున్నారు అక్కడ ప్రజలు. ఇటీవల నేపాల్లో రాజ్యాధిపత్యాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ పెరుగుతోంది. 2008లో రాజ్యాంగం మార్చి నేపాల్ని గణతంత్ర రాజ్యంగా ప్రకటించిన తర్వాత కొంతమంది రాజకీయ నాయకులు మరియు ప్రజలు మాజీ రాజు జ్ఞానేంద్ర ని పరిపాలన గుర్తు చేస్తూ రాజ్యాధిపత్య వ్యవస్థను తిరిగి ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నారు. అంటే వాళ్ళు పీపుల్స్ రిప్రజెంటేటివ్స్ వద్దంటున్నారు, మాకు రాజరికమే కావాలంటున్నారు. నేపాల్లో రాజ్యాధిపత్య చరిత్ర ఏమిటి? 2008 రాజ్యాంగం ఎందుకు మార్చబడింది? ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి? రాజ్యాధిపత్యాన్ని తిరిగి ప్రవేశపెట్టాలనే డిమాండ్ ఎందుకు వచ్చింది? ఇది నేపాల్ ప్రజలకు ఎలాంటి ప్రభావం చూపించవచ్చో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నేపాల్ రాజకీయం చరిత్ర మరియు సవాలు గురించి మరింత తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. నేపాల్లో రాజ్యాధిపత్యం అంటే రాజు మళ్ళీ తిరిగి రావాలి, మాకు గణతంత్ర రాజ్యం వద్దు అని అడుగుతున్నారు. ఎందుకని రాజ్యాధిపత్యం రాజు జ్ఞానేంద్ర మళ్ళీ తిరిగి నేపాల్ రాజ్యాన్ని పాలించాలని కోరుకుంటున్నారు? అందరూ కూడా డెమోక్రటిక్ కంట్రీ అవ్వాలని, ముందుకెళ్లాలని, స్వాతంత్రం కావాలని అడిగే దేశాలు ఉన్నాయి. అలాంటిది నేపాల్లో మాకు తిరిగి రాజు కావాలని కోరుకోవడం ఒక వింతగా ఉంది. మహారాజు జ్ఞానేంద్రకు మద్దతుగా నేపాల్లో ఏదో ఒక ప్రాంతంలో రోజు ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఇది నేపాల్లో ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మార్చి 28వ తారీఖున ఘర్షణ కూడా దారితీశాయి. ఇద్దరు వ్యక్తులు మరణించగా అనేక మంది గాయపడ్డారు. ప్రభుత్వ ఆస్తులను భారీగా నష్టం వాటిల్లింది. ఇందుకు మహారాజు ఆయన మద్దతుదారులు బాధ్యులని ప్రభుత్వం ఆరోపిస్తోంది. ప్రభుత్వ ఆస్తులకు నష్టం కలిగించినందుకు రాజుకు 8 లక్షలు జరిమానా కూడా చెల్లించాలని ఆదేశించింది. దీన్ని ప్యాలెస్ ఖండించింది. మరోవైపు ప్రభు మద్దతుదారులంతా నిధులు సేకరించి సొమ్ము చెల్లించడానికి సిద్ధమవుతున్నారు. ఒకప్పుడు రాజరికాన్ని వద్దని నేపాల్ సమాజం అంతా రాజరికం వద్దనుకుంది. అలాంటిది ఇప్పుడు రాజుకే ఎందుకు మద్దతు పలుకుతోంది? నేపాల్ పాలకులే కారణము. 17 ఏళ్ల కాలంలో 18 ప్రభుత్వాలు నేపాల్ పాలించాయి. ఏ ఒక్క ప్రభుత్వం కూడా సజావుగా పాలించిన రికార్డు లేదు. అవసరార్థం సర్దుబాట్లు చేసుకుని సంకీర్ణ ప్రభుత్వాలు నడిపారు గానీ ప్రజలు బాగోగులు చూడలేదు. ఇప్పటికే కేపీ ఓలీ, షేర్ కుమార్ దూబా, ప్రచండ ఇలా ప్రధానులంతా తీవ్ర అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. నేపాల్లో రాజకీయ అస్థిరత మరోవైపు, అవినీతి మరోవైపు నేపాల్ దారుణంగా దెబ్బతీస్తున్నాయి. ఆర్థిక వ్యవస్థ దారుణంగా దెబ్బతీ, ఉపాధి అవకాశాలు తగ్గిపోయాయి. యువత దేశాన్ని వదిలి ఉపాధి అవకాశాల కోసం బయట దేశాలకి తరలి వెళ్లిపోతున్నారు. రాజరికాన్ని రద్దు చేయడం వల్ల నేపాల్లో సార్వభౌమత్వం దెబ్బతి తగిలిందని, తిరిగి రాజు అధికారంలో చేపడితే ప్రపంచ దేశాలు నేపాల్ గుర్తింపు పెరుగుతుందని, గుర్తింపు సంపాదిస్తుందని భావించిన వాళ్లే ఎక్కువ మంది అవుతున్నారు. మరో అంశం ఏంటంటే హిందుత్వ నేపాల్ హిందూ స్టేట్ గా మార్చాలని డిమాండ్ కూడా పెరుగుతోంది. ఇందుకోసం తెర వెనుక ప్రయత్నాలు సాగుతున్నాయి. మహారాజు జ్ఞానేంద్ర ఉత్తర యోగి ఆదిత్యనాథ్ తో భేటీ కావడం మరో విశేషం. ఆయన ఫోటోలు నేపాల్ వీధిలో దర్శనం ఇవ్వడం ఇటీవల పరిణామాలు బలాన్ని చేకూరుస్తున్నాయి. అల్లర్ల వెనుక భారత్ ఉందని నేపాల్ ప్రభుత్వం ఆరోపిస్తోంది. ఇప్పుడు చెలరేగుతున్న ఆందోళనలు రానున్న రోజుల్లో ఎటుదారి తీస్తాయో తెలియదు. నేపాల్లో ఆందోళనలు రాష్ట్రీయ ప్రజాతంత్ర పార్టీ నాయకత్వం వహిస్తున్న ఇందులో అసాంఘిక శక్తులతో పాటు చైనా పాత్ర కూడా కొట్టేయలేం. చాలా కాలంగా చైనా ఆధ్వర్యంలో నేపాల్లో భారత్ వ్యతిరేక కార్యక్రమాలు సాగుతున్నాయి. దీనికి కమ్యూనిస్ట్ ప్రభుత్వం మద్దతు ఇస్తోంది. సరిహద్దుల్లో ఆగడాలను చూసి చూడకుండా వదిలేస్తోంది. భారత్ తో సంబంధాలు దెబ్బతిన్నప్పుడు రాజు జ్ఞానేంద్ర చైనాతో స్నేహంగా మసిలిన మాట కూడా నిజమే. అలాగని ఆయనకు ఇప్పుడు చైనా మద్దతుగా ఉంటుందని భావించలేము. నేపాల్లో అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని యుఎస్, యూకే, ఇండియాలు గుర్తిస్తున్నాయి. ప్రజాపాలన నుంచి రాజరికంలోకి మారినంత మాత్రాన నేపాల్ అభివృద్ధి ఫలాలు అందుకుంటుందని చెప్పలేము. కానీ రాజు అధికారంలోకి వస్తే అన్ని సర్దుకుంటాయన్న భావన ప్రజల్లో చొచ్చుకెళ్తోంది. అది అభివృద్ధికి తోవ చూపినప్పుడే కదా మనం దాన్ని రాజు వచ్చి మళ్ళీ పాత నేపాల్ ఏదీప్యమానంగా ఉందో అలా అవ్వాలని అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. దీని మీద మీ కామెంట్ తెలియపరచండి. మనం ఎంతో సహాయం చేసి మనం ఒక స్వతంత్ర దేశంగా చేయడానికి ఎన్నో ఇబ్బందులు పడ్డ బంగ్లాదేశ్ వాడు మన మెడ కొరికేయాలని చూస్తున్నాడు. ఎంతటి బలవంతుడికైనా ఒక బలహీనత ఉంటుంది. ఆ బలహీనత శత్రువు గుర్తిస్తే పెను ప్రమాదం పొంచినట్టే. తన బలహీనతను శత్రువు గుర్తించాడని తెలిసి కూడా సరిదిద్దుకోకపోతే స్వయం కృతాపరాధమే అవుతుంది. ఈ సూత్రం దేశ రక్షణ వ్యవహారాలకు మరింత ఎక్కువగా వర్తిస్తుంది. అందుకు భారతదేశం కూడా మినహాయింపు కాదు. భారత్ బలహీనత ఏంటంటే చికెన్ నెక్ ప్రాంతం. తెలుగులో చెప్పాలంటే కొడిమేడ ప్రాంతం. సెవెన్ సిస్టర్ గా పిలిచే 7 రాష్ట్రాలకు మిగిలిన భారతదేశంలో అనుసంధానమైన ఏకైక ఇరుకైన మార్గమే ఈ చికెన్ నెక్. కేవలం 22 కిలోమీటర్లు మాత్రమే వెడల్పుతో 60 కిలోమీటర్ల పొడవైన ఈ మార్గాన్ని సిలిగుడి కారిడార్ అంటారు. భారత్లో ఏ రంగమైనా దరిదాపులకు కూడా రాని బలహీన దేశమైన బంగ్లాదేశ్కు చికెన్ నెక్ ప్రాంతం గురించి వ్యంగ్యంగా వ్యాఖ్యానించడం తాజా పరిణామం. మరి మన బలహీనత అధిగమించాలంటే రక్షణ నిపుణులు చెబుతున్న ఏకైక పరిష్కార మార్గం ఈ చికెన్ నెక్ ప్రాంతాన్ని సువిశాల కారిడార్గా మార్చాలి. అందుకోసం బంగ్లాదేశ్ ఉత్తరాన ఉన్న రంగాపూర్ జిల్లాను భారత్ తనలో కలుపుకోవాలి. అంతేకాదు, బంగ్లాదేశ్ నైరుతి దిశలో ఒక మూలకు విసిరేసినట్టున్న చిట్టిగాంగ్ ప్రాంతాన్ని విడదీసి భారత్లో అంతర్భాగం చేయాలి. తద్వారా భారత్లో ఈశాన్య రాష్ట్రాలను బంగాళాఖాతం వరకు విస్తరించాలి. ఎందుకంటే పక్కనున్న చైనాతో కలిసి యూనక్స్ కారుకూతలు కూస్తున్నారు. దౌత్య వ్యవహారాలను సంబంధించిన దేశాధినేతలు ఏదో మాట వరుసకు ఏది మాట్లాడరు. ప్రతి మాట, ఆ మాటలోని ప్రతి పదం వెనక వ్యూహం ఉంటుంది. ఆ గూఢార్థాన్ని గుర్తిస్తే మొత్తం వ్యవహారం బయటపడుతుంది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనస్ భారత్ను ఉద్దేశించి ఇటీవల కారుకూతలు కూస్తున్నాడు. భారత్లో ఈశాన్య రాష్ట్రాలకు సముద్ర మార్గం లేదు, చికెన్ నెక్ అనే ఇరుకైన ప్రదేశం ద్వారా భారత్లోని అనుసంధానించి ఉంది అని ఆయన వ్యాఖ్యానించాడు. భారత్ వ్యూహాత్మక బలహీనతను ఆయన దెప్పిపొడిచాడు మన్ని. అంతేకాదు, యావత్ బంగాళాఖాతంపై బంగ్లాదేశ్కు ఆధిపత్యం చలాయిస్తోంది, చైనా ఆర్థిక వ్యవస్థకు కొనసాగింపుగా ఉంది అని కూడా వ్యాఖ్యానించాడు. అంటే చైనాతో కలిసి ఆ ప్రాంతంలో వ్యూహాత్మక వ్యాపారాత్మక సంబంధాలు విస్తరిస్తాం అని చెప్పడమే కదా. అసలు చైనా బంగ్లాదేశ్ ఇరు పొరుగు దేశాలు కావు. ఆ రెండు దేశాల మధ్య భారత్ భూభాగం ఉంది. మరి చైనా ఆర్థిక వ్యవస్థకు బంగ్లాదేశ్ ఎలా కొనసాగింపు అవుతుంది? యూనస్ కు పక్కా పన్నాగంతోనే వ్యాఖ్యలు చేశారు. 22 కిలోమీటర్లు మాత్రమే వెడల్పున్న ఈ చికెన్ నెక్ ను తగ్గొడితే ఈశాన్య రాష్ట్రాలకు భారత్ నుంచి విడదీయొచ్చు అనే కవ్వింపే ఈ మాటల వెనుక అంతరార్థం. బంగ్లాదేశ్ లోనూ చైనా వైమానిక స్థావరం, అరుణాచల్ ప్రదేశ్ లో అదే అంటున్న చైనా 3 ఏళ్ల క్రితం నుంచి భారత్ భూభాగంలోకి చొచ్చుకుచ్చేందుకు చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంది. భారత్ పై నిఘు పెట్టేందుకు బంగ్లాదేశ్ భూభాగం తిష్టవేయాలని తాజాగా పన్నాగం పన్నింది. భారత్ లోని చికెన్ నెక్ ప్రాంతానికి అత్యంత సమీపంలో బంగ్లాదేశ్ లోని లాల్ మునీర్ హట్ వద్ద చైనా వైమానిక స్థావరం ఏర్పాటుకు యూనస్, ప్రస్తుత బంగ్లాదేశ్ అధ్యక్షుడు యూనస్ సూత్రప్రాయంగా అంగీకరించారు. ఇక భారత్ సరిహద్దు చికెన్ నెక్ ప్రాంతంలో సమీపంలో పాకిస్తాన్ తో కలిసి సంయుక్త సైనిక విన్యాసాలు నిర్వహించాలని కూడా బంగ్లాదేశ్ భావిస్తుండడం గమనార్హం. అప్పటి పశ్చిమ పాకిస్తాన్ నియంత్రణ పాలనలో వ్యతిరేకంగా బెంగాలీ మాతృభాష కలిగిన అప్పుడు తూర్పు పాకిస్తాన్, ప్రస్తుతం బంగ్లాదేశ్ ప్రజలు స్వతంత్ర దేశం కోసం ఉద్యమించిన కాలాన్ని మర్చిపోయినట్టు యూనస్ బిహేవ్ చేస్తున్నారు. భారత్ అనుకూల షేర్ హసీనాను గద్దించేందుకే చైనా బంగ్లాదేశ్ తో అంతర్గత సంక్షోభాన్ని సృష్టించింది. చైనా అనుకూల శక్తులతో కూడిన తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. బంగ్లాదేశ్ పై తనపై ఆధారపడి చేసేందుకే చైనా ఆ దేశంలో నిత్యం రావణ కాష్టం చేస్తోంది ఏమో అనిపిస్తోంది. ఇప్పుడు మేల్కోకపోతే మునుముందు పెనుముప్పే ఉంటుంది మనకి. భారత్కు రక్షణ అవసరాల తీవ్ర ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయనేది స్పష్టం. భవిష్యత్తులో భారత్ చైనా మధ్య పరిస్థితులు చేయి దాటితే 1962 నాటి పరిణామాలు పునరావృతం అయితే భారత్కి ఒక రకంగా ఇబ్బందే. అందుకే ఇప్పుడే దిద్దుబాటు చర్యలు చేపట్టాలి. యూనస్ వ్యాఖ్యలను అస్సోం ముఖ్యమంత్రి హేమంత్ బిస్వాస్ శర్మ ధీటుగానే తిప్పికొట్టారు. ఈశాన్య రాష్ట్రాల పాలకులు, ప్రధాన పార్టీలు కూడా బంగ్లాదేశ్ నక్కజిత్తులపై మండిపడుతున్నాయి. భారత్ ప్రభుత్వం తక్షణ స్పందనగా బంగ్లాదేశ్ ఉత్పత్తులను భారత్ భూభాగం గుండా పశ్చిమ దేశాలకు ఎగుమతి చేసేందుకు గతంలో ఇచ్చిన అనుమతుల్ని రద్దు చేసింది. వాణిజ్యపరమైన చర్యలను సరిపెట్టుకోకూడదని నిపుణులు చెబుతున్నారు. భారత్ తమ రక్షణ ప్రయోజనాల కోసం మరింత దూకుడు చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. చికెన్ నెక్ ప్రాంతం గురించి వ్యంగ్యంగా వ్యాఖ్యానించిన యూనస్ అసలు బంగ్లాదేశ్కు మూడు వైపులా భారత్ ఉందనే విషయాన్ని మర్చిపోయాడా? చికెన్ నెక్ ప్రాంతం మన బలహీనతగా మిగిలిపోకూడదని రక్షణ రంగం నిపుణులు కూడా స్పష్టం చేస్తున్నారు. అందుకు పరిష్కార మార్గాన్ని కూడా సూచిస్తున్నారు. బంగ్లాదేశ్ ఉత్తరాన భూభాగాన ఉన్న రంగాపూర్ జిల్లాను భారత్ హస్తగతం చేసుకోవాలి. మన మేఘాలయాను ఆనుకుని ఉన్న 2400 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఆ జిల్లాను సైనిక చర్య ద్వారా భారత్లో కలిపేసుకుంటే చాలు. ట్రంప్ టారిఫ్ లో చిక్కుకున్న చైనా మన ఇండియా మీదకు దూకుడిగా రాదు. అప్పుడు మన చికెన్ నెక్ ప్రాంతం సువిశాలమైన క్యారిడర్ గా మార్చాలి. ఈశాన్య రాష్ట్రాల్లో సముద్ర తీరం లేదు కాబట్టి బంగాళాఖాతంపై తమదే పెత్తనమని కూడా బంగ్లాదేశ్ పాలకుడు యూనస్ పెట్టరేకపోతున్నాడు. దీనికి భారత రక్షణ నిపుణులు పరిష్కారం సూచిస్తున్నారు. బంగ్లాదేశ్ నైరుతి భాగంలో మూలకు విసిరేసినట్టున్న చిట్టిగంగ ప్రాంతం మన ఆధీనంలో తెచ్చుకోవాలి. ఆ ప్రాంతానికి ఉత్తరాన భారత్లో త్రిపుర, పశ్చిమ బర్మా, దక్షిణాన బంగాళాఖాతం సరిహద్దులు ఉన్నాయి. అసలు విషయం ఏంటంటే భారత్లో త్రిపురకు చిట్టగాంకు దాటి బంగాళాఖాతం కేవలం మధ్య 15 కిలోమీటర్ల దూరమే ఉంది. భారత సైన్యం పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విముక్తి కోసం 1971లో యుద్ధం జరిగింది. ఆ సమయంలో పాకిస్తాన్ నుంచి తన వాటాగా వేలాది కోట్లు రావాల్సి ఉందని ఇప్పుడు వాటిని చెల్లించాల్సిందిగా డిమాండ్ చేస్తుంది బంగ్లాదేశ్ ప్రభుత్వం. అంతేకాదు, యుద్ధ సమయంలో పాకిస్తాన్ దురాఘాతాలను క్షమాపణ కూడా కోరింది. పాకిస్తాన్ బంగ్లాదేశ్ విదేశాంగ కార్యదర్శుల సమావేశం ఏప్రిల్ 16 ఢాకాలో జరగడం, ఇరు దేశాల మధ్య 15 సంవత్సరాల తర్వాత కార్యదర్శుల సమావేశం జరగడం ఓ విశేషం. ఇవన్నీ ఇండియాకి వ్యతిరేకంగానే వీళ్ళందరూ కలుస్తుంది. మన చుట్టుపక్కల ఉన్న దాయాది దేశాలందరూ కూడా కలుస్తుంది ఇండియాకి వ్యతిరేకంగానే. సో బంగ్లాదేశ్తో సంబంధాలు బలోపేతం చేసుకుంటామని ఆమ్నా బలోచ్ పాకిస్తాన్ విదేశాంగ మంత్రి చెప్తోంది. పాకిస్తాన్ నుంచి వాటాగా దక్కాల్సిన 36 కోట్లతో పాటు యుద్ధ సమయంలో పాక్ సైన్యం చేసిన దురాఘాతాలకి క్షమాపణ చెప్పాలని బంగ్లాదేశ్ కోరుకుంటోంది. ఇవన్నీ పరిణామాలు చూస్తే భారత్ కి ఒక రకంగా ఇబ్బంది కలిగే పరిణామాలే. వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే మనం రక్షణ రంగంలో బలీయమైన మార్పులతో పాటు ఈ చుట్టుపక్కల ఉన్న దేశాల్ని ఒక నియంత్రణలో పెట్టి మన యొక్క అంతర్జాతీయ సరిహద్దుల్ని దృఢంగా పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని.
ఇంకా చైనా విషయానికి వస్తే, చైనా భారతదేశం చుట్టూ అన్ని దేశాల్లో విమానాశ్రయాలు మరియు ఓడరేవులు నిర్మించడం ద్వారా భారతదేశానికి ఎలా బెదిరింపుగా మారుతుందో మరి చెప్పలేం. ఈ ప్రాజెక్టులు చైనా యొక్క స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ అని వ్యూహంలో భాగంగా ఇది భారతదేశాన్ని చైనా ప్రభావంలోకి, చైనా మొత్తం భారతదేశాన్ని మొత్తానికి చుట్టుపక్కల పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు కడుతోంది. దానిలో భాగంగా శ్రీలంకలో చైనా పోర్ట్స్ అండ్ ఎయిర్పోర్ట్స్ చూస్తే హంబన్టోటా పోర్ట్, హంబర్ తోట అన్నాం. చైనా 2017లో శ్రీలంక నుండి 99 సంవత్సరాల లీజుకు ఈ పోర్ట్ తీసుకుంది. ఇది భారత మహాసముద్రంలో చైనా యొక్క సైన్య ఉనికిని పెంచే ప్రముఖ స్థానం అవుతుంది ఇది. అలాగే కొలంబోలో ఎయిర్పోర్ట్, చైనా ఈ విమానాశ్రయానికి పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టింది. ఇది భారతదేశం యొక్క భద్రతకు సవాల్గా మారింది. అలాగే పాకిస్తాన్ లో China ports and airports, Gwadar port, China Pakistan economic corridor లో సిపెక్ లో భాగంగా ఈ పోర్ట్ నిర్మించబడింది. ఇది భారతదేశం యొక్క పశ్చిమ తీరంపై దృష్టి సారించే సామర్థ్యాన్ని చైనాకి ఇస్తోంది. అలాగే జిన్నా ఎయిర్పోర్ట్, చైనా ఈ విమానాశ్రయాన్ని ఆధునీకరించడానికి సహాయం చేసింది. ఇది పాకిస్తాన్ ద్వారా భారతదేశంపై ఎప్పుడైనా దాడులు చేయడానికి ఉపయోగించబడేలా తయారు చేసింది. ఇంకా బంగ్లాదేశ్ లో China ports and airports, Chittagong port, China ఈ పోర్టు విస్తరించడానికి సహాయం చేస్తోంది. ఇది బంగ్లాదేశ్ యొక్క ప్రధాన ఓడరేవు. ఇది భారత తూర్పు తీరంపై ఒత్తిడిని కలిగిస్తుంది. అంటే మన సెవెన్ సిస్టర్స్ కి దగ్గరగా ఉంటుంది. కక్స్ బజార్ ఎయిర్పోర్ట్, ఈ చైనా ఈ విమానాశ్రయాన్ని నిర్మించింది. ఇది బంగ్లాదేశ్ మయన్మార్ సరిహద్దుల్లో ఉంది. అంటే ఇటు బంగ్లాదేశ్ నుంచి ఇటు మయన్మార్ కి కూడా మధ్యలో ఉంది. ఇది భారతదేశం యొక్క ఈశాన్య రాష్ట్రాలకు కూడా దగ్గరగా ఉంది. ఇలా బంగ్లాదేశ్ లో నిర్మిస్తుంది. ఇంకా మయన్మార్ లో China ports and airports, Kyaukphyu port, ఇది చైనా యొక్క ముఖ్యమైన పోర్ట్. ఇది బంగ్లాదేశ్ మరియు భారతదేశం యొక్క తూర్పు తీరానికి దగ్గరగా ఉంది. మండలే ఎయిర్పోర్ట్, ఈ చైనా విమానాశ్రయాన్ని అభివృద్ధి చేసింది. ఈశాన్య భారతదేశంపై దృష్టి పెట్టడానికి ఉపయోగపడుతుంది. మాల్దీవుల్లో China ports and airports, Male airport, China మాల్దీవుల్లో విమానాశ్రయాలు నిర్మించడానికి సహాయం చేసింది. ఇది భారత మహాసముద్రంలో భారత్ కి ఒత్తిడిని కలిగిస్తోంది. భారతదేశానికి ప్రమాదాలు, సైన్య ఒత్తిడి. ఈ పోర్ట్లు మరియు ఎయిర్పోర్ట్లు భారతదేశాన్ని చైనా యొక్క సైన్య ప్రభావాన్ని చూపడానికి ఉపయోగపడతాయి. చైనా ఈ దేశాలకు అప్పులిస్తోంది, రాజకీయాలకి వాడుకుంటోంది, తన రాజకీయ ఉనికి కోసం వాడుకుంటోంది. సముద్ర మార్గాల నియంత్రణ, ఈ పోర్టుల ద్వారా చైనా భారత మహాసముద్రంలో తన ఉనికిని రోజు రోజుకి డెవలప్ చేసుకుంటుంది. చైనా భారత్ చుట్టుపక్కల దేశాల్లో పోర్ట్లు మరియు ఎయిర్పోర్ట్లు నిర్మించడం ద్వారా భారతదేశాన్ని ఒక వలయంలోకి తీసుకొస్తోంది. అంటే తన మొత్తం ఎక్కడ చూసినా చుట్టూ తను ఉండేటట్టు, భారతదేశం చుట్టూ ఉండేటట్టు తను ప్రయత్నిస్తోంది. ఇది భారతదేశం యొక్క భద్రతకు సవాలుగా మారుతోంది. భారత్ ప్రభుత్వం దీన్ని తట్టుకోవడానికి మన ప్రయత్నం మనం చేస్తున్నాం. క్వాడ్, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియాతో కూడిన సంఘం కూడా మనం ఏర్పాటు చేయడం, కూటమిగా సహకరించుకుందాం అనుకున్నాం. చైనా యొక్క వ్యూహం భారతదేశం యొక్క సార్వభౌమత్యానికి మరియు ప్రాంతీయ భద్రతకు ముప్పుగా మారుతోంది.
వరల్డ్ is one family, వసుదైక కుటుంబం గట్టిగా భావిస్తోంది. మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. Please like, share, subscribe. World is one family, వసుదైక కుటుంబం.